బియ్యం, పప్పు, నూనెతో పాటు బాల సంజీవిని కిట్ అనేది ఇస్తున్నారు. ఈ కిట్లో ఐదు రకాల ఆహార పదార్థాలు: రాగి పిండి, అటుకులు, వేరుశనగ చిక్కి, అలాగే బెల్లం, అదేవిధంగా ఎండు ఖర్జూరం. ఇవన్నీ కూడా ప్రతిరోజు తినాలి. ఏం చేస్తారంటే మన వాళ్ళు తీసుకెళ్ళి అలా పక్కన పడతారు. ఎందుకు ఇస్తుందండి? తీసుకున్నా అంగన్‌వాడీ కేంద్రంలో ఇచ్చే బాల సంజీవిని కిట్. ఈ కిట్లోని ఆహార పదార్థాలు ప్రతిరోజు కొంత మేరకు దాన్ని తయారు చేసుకొని, ఆ రాగి పిండి ఉంది, ఆ రాగి పిండితో జావ చేసుకొని తాగొచ్చు, అట్టు వేసుకొని తినొచ్చు, లడ్డు చేసుకొని తినొచ్చు, పిట్టులాగా చేసుకొని తినొచ్చు. ఈ విధంగా ఈరోజు ఇక్కడ పౌష్టికాహార పదార్థాలు ప్రదర్శనకు పెట్టడం జరిగిందండి. ఇవన్నీ కూడా తక్కువ ధరకి దొరికే ఆహార పదార్థాలు. వీటిలో చాలా పోషక విలువలు ఉన్నాయి. దానికోసమే మీకు ఇలాగా వాటన్నిటినీ కూడా ప్రదర్శన పెట్టడం జరిగింది. అలాగే ఆకుకూరలు, ప్రతిరోజు కూడా గర్భిణీ స్త్రీ ఆకుకూర తప్పనిసరిగా తినాలి. అదేవిధంగా పప్పు. మీరు ఎంత మంచి ఫుడ్ తిన్నా కానీ ప్రతిరోజు మీ ఆహారంలో ఆకుకూర, పప్పు, అదేవిధంగా కోడిగుడ్డు, పాలు, ఏదో ఒక ఫ్రూట్, ఇవన్నీ కూడా మీరు ప్లాన్డ్గా చేసుకుంటే కనుక ఆరోగ్యవంతమైన శిశువుకి జన్మనివ్వగలుగుతారు. అలాగే గర్భిణీ స్త్రీ మంచి ఆహారం తీసుకోవడంతో పాటు శారీరకమైన ఆరోగ్యంతో పాటు మానసికంగా కూడా చాలా ప్రశాంతంగా ఉండాలి. ఏ విధమైన టెన్షన్స్కి గురి కాకూడదు. తన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందో, ప్రసవ సమయంలో ఏ విధమైన రిస్క్ అవుతుందో, నాకు ఎలాంటి బిడ్డ పుడతాడో, ప్రసవ సమయంలో ఏమైనా ప్రమాదాలు జరగవచ్చేమో, ఇలాంటి నెగటివ్ థాట్స్తో ఎప్పుడూ ఉండకూడదు. ఇక్కడ చాలామంది గర్భవతులు ఉన్నారు. మీరు ఎప్పుడూ కూడా మానసికంగా ప్రశాంతంగా ఉండాలి. అలాగే ఇంట్లో కూడా ఏదైనా చిన్న చిన్న గొడవల్ని పెద్దవి చేసుకోవడం, వాటి గురించి ఆలోచించడం, ఇలాగ చేయడం వల్ల మీకు ఆటోమేటిక్గా మీ రక్తపోటు అనేది, బీపీ అనేది పెరిగే అవకాశం ఉంది. బీపీ ఎట్టి పరిస్థితుల్లో పెరగకూడదు. అలాగే రక్తహీనత వల్ల కాళ్ళవాపులు రాకూడదు. ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ప్రతిరోజు కూడా మీ ఆరోగ్య పరిస్థితిని మీరే అంచనా వేసుకుంటూ ఉండాలి. నెల నెల మీరు అంగన్‌వాడీ కేంద్రానికి వెళ్ళి అక్కడ మీ బరువు చెక్ చేసుకొని, మీ ఎత్తు చెక్ చేసుకొని, అక్కడ ఇచ్చే ఆహార పదార్థాలు తీసుకోవాలి. గతంలో ఎవరు వెళ్ళినా కానీ అంగన్‌వాడీ కేంద్రంలో ఆ ఫుడ్ ఇచ్చేసే అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు FRS పెట్టారండి. ఏ బెనిఫిషరీకి అయితే, ఏ లబ్ధిదారుకి అయితే మేము ఫుడ్ ఇస్తామో ఆ లబ్ధిదారు యొక్క ఫోటో తప్పనిసరిగా క్యాప్చర్ చేయాలి. ఆ FRS తీసుకుంటేనే కానీ ఆ అమ్మాయికి ఫుడ్ ఇచ్చినట్టు కాదు. ఇవన్నీ రూల్స్ ఉన్నాయి. అదేవిధంగా గర్భిణీగా ఉన్నప్పుడే మీరు ప్రసవమైన వెంటనే గంటలోపే బిడ్డకి పాలు ఇవ్వాలి అనే ఒక ఆలోచన కూడా పెట్టుకోవాలి. నేను నా బిడ్డకి పాలిస్తాను అనే ఒక మంచి దృక్పథంతో మీరు ఉండాలి. అలా ఉన్నప్పుడు తప్పనిసరిగా పాలు పడతారు. గంటలోపే ఎందుకు ఇవ్వాలంటే అమ్మ, ఆ ముర్రుపాలు అనేవి ఆ భగవంతుడు బిడ్డకిచ్చే ఒక వరం లాంటిది, ఆ మొదటి టీకా లాంటిది. టీకాలు ఎందుకు వేయించుకుంటారు పిల్లలకి? వ్యాధి నిరోధక టీకాలు అన్నారు. వ్యాధులు రాకుండా టీకాలు వేయిస్తారు. మొదటి టీకా అంటే బిడ్డకి అది ఒక అమృతంతో సమానం అన్నమాట. అమృతం అనేది మనకి ఎక్కడ దొరకదు కదా. తల్లి బిడ్డకిచ్చే అమృతం ఆ మొదటి ఒక డ్రాప్ ఆఫ్ మిల్క్ అంతే. ముర్రుపాలు ఒక గంట సేపు బిడ్డ తాకక్కర్లా, ఒక డ్రాప్ సక్ చేస్తే సరిపోతుంది. తల్లి సర్జరీ అయ్యి అపస్మారక స్థితిలో ఉన్నా కానీ బిడ్డను దగ్గరకు చేర్చి ఆ మొదటి పాలు పట్టించే ఏర్పాటు చేయాలి ఎవరైనా. ఆ మొదటి వచ్చే ఆ చుక్కలో, ఆ ముర్రు పాలల్లో అన్ని రకాల బిడ్డకి సంపూర్ణమైన పోషకాలు లభించే అవకాశం ఉందండి. అలాగే ప్రసవమైన తర్వాత ఆ పాటించే పరిశుభ్రత, వీటన్నిటి బట్టి బిడ్డ ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. ఈ విధమైన బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి, ఎటువంటి అంటువ్యాధులు రాకూడదు అంటే పరిశుభ్రత కూడా చాలా ముఖ్యం. ఈరోజు హ్యాండ్ వాష్ డే, చేతుల పరిశుభ్రత. చేతుల ద్వారానే మనం ఏదైనా కానీ ఆహారాన్ని నోట్లోకి వేసుకుంటాం, నోట్లోకి తీసుకుంటాం. కాబట్టి చేతుల పరిశుభ్రత అనేది చాలా ముఖ్యం. అంగన్వాడీ కేంద్రాల్లో కూడా పిల్లలకి ఆహారం పెట్టే ముందు, కోడిగుడ్డు పెట్టే ముందు, అలాగే టాయిలెట్కి వెళ్ళొచ్చాక కూడా ఈ చేతుల హ్యాండ్ వాష్ అనేది స్టెప్స్ అనేది నేర్పిస్తూ ఉంటాం. తప్పనిసరిగా తల్లులు కూడా ఇంట్లో వంట చేసినప్పుడు, అలాగే టాయిలెట్కి వెళ్ళొచ్చిన తర్వాత తప్పనిసరిగా హ్యాండ్ వాష్ చేసుకోవడం కూడా అలవాటు చేసుకోవాలి. మీరు వండే వంటలోనే ఇంటిల్లిపాది ఆరోగ్యము ఆధారపడి ఉంటుంది. భర్త ఆరోగ్యము, పిల్లల ఆరోగ్యం బాగుండాలి అంటే మహిళలు సరైన శ్రద్ధ పాటించాలి, మనసు పెట్టి వంట చేయాలి. వండేటప్పుడు కూడా పోషక విలువలు నష్టపోకుండా వండాలి. హైలో పెట్టేసి టక్టక అయిపోయిన తర్వాత వెళ్ళి మనం సీరియల్ చూద్దాము. ఇప్పుడు మరీ హాల్లోకి వెళ్ళి టీవీ చూసే పని లేదు మనకి, మన చేతిలోనే ఉంది మన మొబైల్. అది చూస్తూ కూడా వంట చేస్తున్నారు ఈ మధ్య చాలా మంది. అలా వంటగదుల్లోకి ఫోన్లు పట్టుకెళ్ళకండి అమ్మా, చాలా ప్రమాదం.
అలాగా వంట చేసినప్పుడు కూడా మీరు పోషక విలువలు నష్టపోకుండా వండాలి. ఏదైనా కానీ ఆకుకూర వండినప్పుడు ఉప్పు వేసి, ఆకుకూర అవనండి, కూరగాయలు అవనివ్వండి, ఏదైనా కానీ ముందు ఉప్పు వేసి కాస్త నీళ్లు వేసి కాసేపు వదిలేయండి. తర్వాత వాటిని శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత కోసి వంట వండాలి. ముందు తరిగేసి కట్ చేసిన తర్వాత కోస్తే దానిలో పోషక విలువలు పోతాయి. అలాగే వండినప్పుడు కూరగాయ, ఆకుకూర అయినా కూరగాయన పెద్ద ముక్కలుగా తరగాలి. చిన్న చిన్న ముక్కలుగా తరిగితే దానిలో పోషక విలువలు నష్టపోతాయి. అలాగే వండేటప్పుడు మూత పెట్టి వండాలి, చిన్న మంట మీద వండాలి. ఇవన్నీ కూడా పోషక విలువలు నష్టపోకుండా ఉండడానికి ఉన్న మార్గాలు. ఈ విధంగా వండండి. అలాగే గర్భిణీ స్త్రీ ప్రసవమైన తర్వాత 6 నెలల వరకు తప్పనిసరిగా తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. Exclusive breast feeding అని. ఎందుకు 6 నెలల వరకు కేవలం తల్లిపాలే ఇవ్వాలంటే, బయట పాలు కానీ, డబ్బా పాలు కానీ, ప్యాకెట్ పాలు కానీ, ఈవెన్ మంచి మన ఇంట్లో ఉన్న గేదె పాలు కానీ ఏవి ఇచ్చినా కానీ బిడ్డకి సరిపడవు. అవి ఇవ్వాలంటే బాటిల్ వాడాలి. బాటిల్ పరిశుభ్రం చేయడం ఏంటి, అదంతా కూడా పెద్ద ప్రాసెస్. సరిగ్గా ఒక్కొక్కసారి కడగలేకపోవచ్చు మనం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో బాటిల్ ఫీడింగ్ అనేది పిల్లాడికి అలవాటు చేయకూడదు. ఒకసారి బాటిల్లో బిడ్డ పాలు తాగడం మొదలు పెడితే తల్లి పాలు తాగడానికి వాడికి ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే వాడు కష్టపడాలి, తల్లి పాలు తాగాలంటే సక్ చేయాలి. బాటిల్లో పాలు ఈజీగా వాడికి వచ్చేస్తాయి, కడుపు నిండిపోద్ది హ్యాపీగా. కానీ బిడ్డ ఎప్పుడైతే పాలు తాగుతూ ఉన్నాడో అప్పుడే తల్లికి పాలు కూడా ఉత్పత్తి జరుగుతూ ఉంటాయి. తల్లి బిడ్డకి పాలు ఇవ్వడం మాత్రం ఆపకూడదు. ఖచ్చితంగా 6 నెలల వరకు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. తర్వాత 7వ నెలలో మనకి సాంప్రదాయం ఎందుకని పెట్టారు అన్నప్రాసన అనేది, బిడ్డకి తల్లిపాలు సరిపోవు, వాడికి అదనపు ఆహారం కావాలి. అప్పటి వరకు లిక్విడ్ అంటే పాలు, ద్రవ పదార్థం తాగిన పిల్లాడికి ఒకసారి ఘన పదార్థం ఇవ్వకూడదు. అంగన్‌వాడీ కేంద్రంలో ఏమిస్తారండి 7వ నెల నుంచి పిల్లలకి? వెరీ గుడ్, బాలామృతం ఇస్తాం. దాని పేరే చూడండి అమ్మా, బాల అమృతం, పిల్లలకి అమృతం లాంటిది. చాలా మంది ఏం చేస్తున్నారంటే, నేను చాలా మీటింగ్స్కి వెళ్ళినప్పుడు అడుగుతూ ఉంటాను, అమ్మ మీ పిల్లలకి బాలామృతం పెడుతున్నారంటే, మా పిల్లలకి పడట్లేదండి, తినట్లేదండి. పిల్లలు ఏది కూడా మొట్టమొదటిసారిగా పెట్టినప్పుడు తినరు. బ్రతిమాలి పెట్టాలి, ఓపికగా పెట్టాలి, శ్రద్ధగా పెట్టాలి. తల్లి చేతిలోనే బిడ్డ ఆరోగ్యం ఆధారపడి ఉంటుందమ్మా. బాలామృతం అలవాటు చేయండి 7వ నెల నుంచి. చక్కగా వేడి నీళ్ళు మరిగించి ఈ బాలామృతాన్ని చన్నీటిలో కలిపి మరుగుతున్న నీళ్ళలో వేసి బాగా తిప్పి సాలిడ్గా, అంటే ఆరోగ్యం కోసం, తల్లుల ఆరోగ్యం కోసం, సమాజానికి ఒక ఆరోగ్యవంతమైన బిడ్డ ఉండాలి, సమాజం అంతా ఆరోగ్యంగా ఉండాలి అనే ఉద్దేశంతో మీ అందరికీ ఇవి ఇస్తుంటే మీకు వీటి విలువ తెలియట్లా. ఏమ్మా, బాలామృతం ప్యాకెట్ లేదా? బాలామృతంలో మంచి పోషక విలువలు ఉన్నాయమ్మా. ఆ ప్యాకెట్లు వాడటం మానేయొద్దు, పిల్లలకు రెగ్యులర్గా పెట్టండి. ఓ ప్యాకెట్ 2.5 కేజీలు, అది రోజుకి 100 గ్రాములు ఫుడ్ పెట్టమనేది గవర్నమెంట్ ఉద్దేశం. ఓకే అమ్మా, 7వ నెల నుంచి ఫుడ్ పెడుతూ, అలాగే వాడికి గుడ్డు పెట్టొచ్చు, పాలు పెట్టొచ్చు, ఇంట్లో చేసుకునే ఇడ్లీ, అలా కొద్ది కొద్దిగా అన్ని రుచులు బిడ్డకు అలవాటు చేస్తూ ఉండాలి. సంవత్సరం దాటిన తర్వాత తల్లులు ఏం చేస్తున్నారంటే, ఇది వరకు పూర్వం ఏం చేసేవారు అంటే అమ్మ, పెద్దవాళ్ళ తల్లులు చక్కగా ఇంట్లో అన్నీ వండేవారు హైజీనిక్గా. పిల్లలకి ఏం కావాలి, ఏమి ఆరోగ్యం, చక్కగా మురుకులు చేసేవారు, జంతికలు, కొబ్బరి ఉండలు, అన్నీ ఇంట్లో చక్కగా చేసి డబ్బాల్లో పెట్టి పిల్లలకు పెట్టేవారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు తల్లులు? 10 రూపాయలు ఇచ్చి బయటకు వెళ్ళి కొనుక్కోమంటున్నారు. వాడు ఆ లేసులు, కుర్కురేలు అవన్నీ తింటున్నాడు. ఆ జంక్ ఫుడ్ తినడం వల్ల ఇంకా ఆ రోజు ఆహారం తీసుకోలేడు. అది అరగడానికి చాలా టైం పడుతుంది. అది ప్రమాదకరం కూడా. వాడి ఆరోగ్యానికి ఏం మంచిది కాదు. కాసేపు వాడి కడుపు నిండుద్ది అంతే, దానివల్ల ఏ విధమైన పోషకాలు ఉండవు. కాబట్టి పిల్లల్ని జంక్ ఫుడ్కి అలవాటు చేయకండి అమ్మ. అలాగే ఈవినింగ్ అయ్యేసరికి పిల్లలకి నూడిల్స్ అని అవని ఇవని తినడానికి అలవాటు చేస్తున్నారు. ఇదంతా కూడా తల్లులు తప్పేనమ్మా. పిల్లాడికి ఏదైతే పోషక విలువలు ఉన్న ఆహారం పెడితే అది ఆరోగ్యంగా పెరుగుతాడు. రేపొద్దున పిల్లలు ఆరోగ్యంగా ఉంటే వాళ్ళ ఐక్యూ లెవెల్స్ బాగుంటాయి, వాడికి మంచి జ్ఞాపక శక్తి ఉంటుంది, బాగా చదువుకుంటాడు, వృద్ధిలోకి వస్తాడు, ఒక మంచి పౌరుడు అవుతాడు, మంచి ఉద్యోగం చేసుకుంటాడు, అటు సమాజానికి ఇటు కుటుంబానికి అండగా నిలుస్తాడు. అలాంటి పిల్లల ఆరోగ్యాన్ని మీరు ముందే పాడు చేసేస్తున్నారు. వాడు ఇంట్లో ఫుడ్ తినడు, ప్రతిరోజు బయట చదువుకునే పిల్లలందరూ ఇలాగే తయారవుతున్నారమ్మా. బయట బజ్జీలు, అవి మిరపకాయ బజ్జీలు అవన్నీ తినేస్తున్నారు, చాట్లు, నూడిల్స్. ఇవి తినడం వల్ల వాడికి గ్రాడ్యువల్గా లివర్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చి చాలామంది పిల్లలు చదువు మధ్యలో ఆపేయడం, చదువుకోలేకపోవడం, సరైన చదువుకునే సామర్థ్యం లేకపోవడం, ఇవన్నీ ఎవరి తప్పమ్మా? పిల్లల తప్పు కాదు, మన పెద్దవాళ్ళదే తప్పు. వాడికి సరైన ఆహారం అలవాటు చేయకపోవడం మీదే తప్పు. పిల్లల్ని జంక్ ఫుడ్కి అలవాటు చేయకండి అమ్మా. అలాగే 3 ఏళ్లలోపు పిల్లల తండ్రులకు చెప్పమన్నారు ఈసారి మాకు పౌష్టికాహార మాసోత్సవాల్లో భాగంగా తండ్రుల్ని పిలవమన్నారు, బాగా అవేర్నెస్ కల్పించమన్నారు. పిల్లల పెంపకంలో తల్లులు మాత్రమే బాధ్యులు కాదు, తండ్రికి కూడా బాధ్యత ఉంది. తండ్రి కూడా బిడ్డకి తినిపించాలి ఆహారం. పిల్లలకి వాళ్ళ పెంపకంలో తండ్రి సహకారం ఉండాలి. కేవలం తల్లే పెంచాలి, తల్లిదే బాధ్యత అంటే కాదు, తండ్రిని కూడా ఇన్వాల్వ్ చేయమంటున్నారు. పిల్లల పెంపకంలో తండ్రి బాధ్యత చాలా ఉంది. దాని ద్వారా తల్లులకి పిల్లలకి కూడా మంచి బాండింగ్ ఏర్పడుతుంది, బంధం. మా నాన్న ఎప్పుడో పొద్దున్న వెళ్ళిపోతాడు, రాత్రి ఎప్పుడో వస్తాడు, అసలు మాకేమీ చేయడు, మా నాన్న ప్రేమ ఏంటో మాకు తెలీదు అంటారు చాలా మంది పిల్లలు. అలా వద్దు, తండ్రి చాలా బాధ్యత కలిగి ఉంటేనే ఆ కుటుంబం బాగుంటుంది. అంత బాధ్యత పొందిన మనిషి సరైన అనుబంధాన్ని పరచకపోతే పిల్లలకి వాళ్ళకి ఆ బంధం విలువ తెలియకుండా అయిపోతుంది. కాబట్టి తండ్రులు కూడా పిల్లల పెంపకంలో బాధ్యత వహించాలి, డబ్బు సంపాదించి పెట్టడం మాత్రమే కాదు అని మాకు ఈసారి పురుషుల భాగస్వామ్యం కూడా ఎక్కువ ఇవ్వమని చెప్పడం జరిగింది. అయితే అమ్మా, ఇంకా పౌష్టికాహారం విషయంలోకి వస్తే 3వ సంవత్సరం వరకు కూడా పిల్లలకి ఈ బాలామృతంతో పాటు మీ ఇంట్లో చేసుకునే ఆహార పదార్థాలు అన్నీ పెట్టండి. పిల్లాడు తినేస్తాడు అని ఆ కంచంలో పెట్టి వాడిని వదిలేయకండి. వాడు పూర్తిగా తినేలాగా మీరు దగ్గర ఉండండి, కబుర్లు చెప్పండి. వాడు తింటే ఎంత బలంగా తయారవుతాడో, తింటే ఎన్ని ఉపయోగాలో వాడికి చెప్తూ ఉండండి. తినకపోతే ఎటువంటి అనారోగ్యాలు గురవుతాడో కూడా చెప్పండి. అప్పుడే తల్లికి బిడ్డకి మంచి అనుబంధం ఏర్పడుతుంది. 3 సంవత్సరాలు దాటిన తర్వాత ఏం చేస్తున్నారు అందరూ? 3 ఏళ్ళు వచ్చేస్తాయి, ఒకసారి అలా అంగన్వాడీకి పంపిస్తున్నారు. ఒక 6 నెలలు వాడికి అలవాటు అవుతుంది అంగన్వాడీ. మా పిల్లాడికి బడి అలవాటు అయిపోయింది, ఇంకేడవడు అని డిసైడ్ అయ్యాక తీసుకెళ్ళి కాన్వెంట్లో వేసేస్తారు. ఏమో ఈరోజు అంగన్వాడీ కేంద్రంలో కూడా అసలు మీరు వెళ్ళి చూడండి, మంచి కరికులం అంటే మంచి work books, Telugu, English, maths, activity books, ఇవన్నీ కూడా ప్రతిరోజు అంగన్వాడీ టీచర్ పిల్లలకి నేర్పించాలి. సంవత్సరం అయ్యేసరికి ఆ బుక్లో అన్నీ బిడ్డ నేర్చుకోవాలి.
5 సంవత్సరాల లోపే బిడ్డకి బ్రెయిన్ డెవలప్మెంట్ చాలా ఎక్కువ ఉంటుందండి. ఈ 5 సంవత్సరాల లోపు ఎంత ఎక్కువ వాడికి మనం ఫీడ్ చేస్తే వాడి బ్రెయిన్ డెవలప్ అయ్యి అంత తెలివైనడు అవుతాడు వాడు. అందుకే ఆటపాటల ద్వారా విద్య నేర్పించాలి అని అంగన్వాడీ కేంద్రంలో ఆటపాటల ద్వారా విద్య నేర్పిస్తున్నారు. వాడికి బలవంతపు విద్య కాదు, నువ్వు ఇక్కడ కూర్చో, ఇక్కడే నిల్చో, ఇలాగే ఉండు అనే రిస్ట్రిక్షన్స్ ఏమీ ఉండవు. ఆటపాటల ద్వారా అన్నీ నేర్చుకుంటాడు, ఆనందంగా ఉంటాడు. చక్కగా అక్కడ ఫుడ్ పెడతారు, మెనూ చాలా బాగుంటుందండి అంగన్వాడీ కేంద్రంలో. ఆ ఫుడ్ తింటాడు. ప్రతి నెల వాడు బరువు పెరుగుతున్నాడా లేదా, బరువు ఎత్తు కూడా చెక్ చేస్తారు. కాబట్టి మీ గ్రామంలో ఉన్న అంగన్వాడీ కేంద్రానికి పిల్లల్ని పంపించండి. ఇప్పుడు చాలా చాలా తగ్గిపోయారండి పిల్లల సంఖ్య. ఓన్లీ సింగిల్ డిజిట్, అంటే 6గురు, 7గురు, 8 మంది మాత్రమే పిల్లలు ఉన్నారు. ఇది వరకు 25 మంది ఉన్న పిల్లలున్న అంగన్వాడీ కేంద్రాల్లో, ఏమ్మా మీరు కాస్త సైలెంట్గా ఉండండి, 25 మంది ఉండాల్సిన అంగన్వాడీ కేంద్రాల్లో కేవలం 6గురు, 7గురు, 4గురు పిల్లలు మాత్రమే ఉంటున్నారు. అక్కడ అంగన్వాడీ కార్యకర్త బాధ్యత ఎంత ఉందో తల్లుల బాధ్యత కూడా అంతే ఉంది. మీ అంగన్వాడీ కేంద్రాల్ని బలోపేతం చేసుకోండి దయచేసి. అలాగేనమ్మా, గర్భిణీ స్త్రీలు మంచి ఆహారం తీసుకోవడంతో పాటు వైద్య పరీక్షలు కూడా చాలా అవసరం. ప్రతి నెల వైద్య పరీక్షలు చేయించుకోండి, డాక్టర్ గారు ఇచ్చే మందులు వాడండి. ఏ చిన్న అనుమానం వచ్చినా, కడుపులో కదలికలు లేకపోయినా, కాళ్ళ వాపులు వచ్చినా, తల తిరుగుతున్నా, ఏ చిన్న ఇబ్బంది వచ్చినా కానీ వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ఇప్పుడు అమ్మాయిలందరూ ఎలా తెలివితేటలు అపారంగా ఉన్నాయి, కాకపోతే జనరల్ నాలెడ్జ్ లేదు. గర్భిణీతో ఉన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ మధ్య ఒకడు ఇద్దరే కదా పిల్లలు, పిల్లకి పెళ్లి చేస్తారు, గర్భిణీ అవుద్ది, తీసుకొచ్చి బెడ్ రెస్ట్ అని మంచం మధ్యలో కూర్చోబెడతారు. ఆ అమ్మాయి పని తినడం, మొబైల్ చూసుకోవడం, తినడం, మొబైల్ చూసుకోవడం. ఫిజికల్ ఎక్సర్సైజ్ అస్సలు ఉండట్లేదు, కనీసం నడక నడవట్లేదు. ఆ అమ్మాయికి ఏమైందంటే కడుపులో కదలికలు లేవు. ఒక రోజంతా కడుపులో కదలికలు లేవు. కనీసం అమ్మాయి ఏంటి కదలికలు లేవు అనే పట్టించుకోవాలని కూడా తెలియదు. అమ్మాయి బీటెక్ చదువుకుంది మళ్ళీ. సరే చూద్దాంలే, రేపు చూద్దాము, రేపు ఎలా ఉంటుందో అనుకుంది. నెక్స్ట్ డే అప్పుడు చెప్పింది వాళ్ళ అమ్మకి, అమ్మ కడుపులో ఇంకా కదలిక లేదు, అనీజీగా ఉందని. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళారు. అప్పటికే బేబీ చనిపోయింది కడుపులో. అంటే కాన్షియస్ ఎలా ఉంది, నా శరీరంలో ఎలా ఏం మార్పులు జరుగుతున్నాయి అనేది కూడా చూసుకోవాలి గర్భిణీగా ఉన్నప్పుడు. మాలాంటి వాళ్ళు అనుకోండి, ఓ రోజు లేట్గా వెళ్ళినా హాస్పిటల్కి ఏమీ కొరతలు ఉండవు. కానీ గర్భిణీ ప్రతి రోజు కూడా మీ హెల్త్ ఏమైనా తేడాలు వస్తున్నాయో కంపల్సరీ చూసుకోవాలి. మనకి డాక్టర్లు ఎక్కడ పడితే అక్కడ అందుబాటులో ఉన్నారు. పిహెచ్సిలు ఉంటున్నాయి, డాక్టర్స్ ఉంటున్నారు అందుబాటులో, ఏఎన్ఎంలు తిరుగుతున్నారు గ్రామాల్లో. వెంటనే చెప్పి వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. లో మీరు డబ్బాలు కొని 500, 1000 రూపాయలు పెట్టి కొన్న డబ్బాల్లో ఏమైతే పోషక విలువలు ఉంటాయో అవే ఇందులో కూడా ఉంటాయి. ఇది మామూలుగా తయారు చేసింది కాదండి, ఇది కూడా పోషకాహార నిపుణులు డిజైన్ చేసి వాళ్ళు తయారు చేసింది. ఇది మన రాష్ట్రంలో ఈ ఫ్యాక్టరీ లేదండి, తెలంగాణ గవర్నమెంట్ నుంచి కొనుక్కుంటున్నాం మనం. మన గవర్నమెంట్ కొని మీ పిల్లలకి ఇస్తుంది. మరి మీరు ఎంత జాగ్రత్తగా వాడాలండి. ఇది ఓపెన్ చేసి అలా వదిలేయకూడదు, చీమలు పట్టేస్తాయి, పురుగులు వెళ్ళిపోతాయి, పాడైపోతాయి. ఇందులో అండి ఎన్ని బాలామృతంలో ఎనర్జీ అండి, ప్రోటీన్లు, calcium, iron, vitamin A, vitamin B1, vitamin B2, B12, BC, vitamin C, folic acid, niacin, zinc. ఇంకేముంటాయండి? మీరు 1000 రూపాయలు ఇచ్చి డబ్బా కొనుక్కున్నా అందులోనూ ఇవే ఉంటాయి. ఏంటంటే ఫ్రీగా వస్తుంది కదా, మంచిది కాదేమో. ఎందుకు మంచిది కాదు? ఫ్రీగా ఇస్తే ఎందుకు మంచిది కాదమ్మా? తల్లి పాలు లేని బిడ్డ కూడా ఈ బాలామృతం రెగ్యులర్గా పెడితే మంచి స్ట్రాంగ్గా తయారయ్యాడు తెలుసమ్మా. మేము చూసాం అలాంటి పిల్లలు కూడా, తల్లిపాలు లేవు బిడ్డకి, కంటిన్యూస్గా 7వ నెల నుంచి 3 సంవత్సరాల పాటు ఇది పెట్టారు. మంచి స్ట్రాంగ్గా, మంచి ఎముకలు స్ట్రాంగ్గా, మంచి హెల్తీగా ఉన్నాడు పిల్లాడు. ఎప్పుడు వాడి జ్వరం కానీ తలనొప్పి కానీ విరోచనాలు కానీ రాలేదు, అంత హెల్తీగా ఉన్నాడు. అర్థమవుతుందమ్మా? మీ పిల్లలకి ఓపిక ఉండాలి, తల్లికి శ్రద్ధ ఉండాలి. నా బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి, నా కుటుంబంలో వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలి. మీరు కాస్త మనసు పెట్టి చక్కగా ఆహారం తయారు చేసి పిల్లలకు పెట్టండి. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో గర్భవతులకు కూడా సీమంతం కూడా చేస్తున్నాం.